మేము చిన్నగా ఉన్నప్పుడు జోరుగా చేసుకునే ఈ కుడుముల పండుగ ఇప్పుడైతే పత్తకే లేకుండా పోయింది. మేమైతే బడికి వెళ్తే ఈ కుడుముల పండుగ రోజైతే ఎప్పుడు ఇంటికి వస్తామా, ఎప్పుడు కుడుములు తింటామని తెగ ఊరికే చూస్తూ ఉండేవాళ్ళం అన్నమాట. ఇది సంవత్సరానికి ఒకసారి చేసుకునే ఈ కోర్ల పున్నమి. ఈరోజైతే నేను ఆ రోజు చేసుకున్న కుడుములను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సప్పడి కుడుములు కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే నా స్టైల్ ఇలా చేశాను. ఒకసారి మీరు కూడా వీడియో మొత్తం చూసి మీరు కూడా ఒకసారి చేసుకోండి. సో ముందుగా నేనైతే ఇందులో అయితే పచ్చిమిర్చి యాడ్ చేశాను. సో పచ్చిమిర్చిని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఒక గిన్నెలో కొన్ని పల్లీలు అలాగే కొద్దిగా శనగపప్పు వేసాను. దీంట్లో అయితే బొబ్బర్లు వేయాలి, కానీ నా కాడ బొబ్బర్లు ప్రజెంట్ లేవు కాబట్టి నేనైతే ఇందులో వాటికి బదులుగా పల్లీలు అయితే వేసాను. వాటి మొత్తాన్ని బాగా అవి మొత్తం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో బియ్యం పిండిని వేసుకోవాలి. చూడండి, మన పల్లీలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. సో వాటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఆ గిన్నెలో ఒక గ్లాస్ బియ్యం పిండి వేసి ఆ బియ్యం పిండిలో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసి అందులో మనం ఉడికించుకున్న పల్లీలను కూడా వేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా వేడి నీళ్ళు యాడ్ చేస్తే కుడుములు అనేవి చాలా బాగా వస్తాయి. అందుకే నేను ఒక గిన్నెలో వాటర్ వేసి అందులో కొద్దిగా ఉప్పు వేసి ఆ వాటర్ని కొద్దిగా వేడి చేసి వేడి చేశాను. మనం ముందే మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, సో దాన్ని కూడా ఇందులో వేసాను. టేస్ట్ కోసమని నేను కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇవన్నిటిని ఇలా అయినాక మన పైన పెట్టుకున్న వాటరు హీట్ అవుతాయి కదా, సో ఇవన్నీ వాటర్ కూడా హీట్ అయినాయి. ఫస్ట్ మనం ఇవన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇందులో వేసిన సాల్ట్ మొత్తం కలిసే విధంగా ఇలా కలిపేసుకుందాం. ఇదంతా కలిపిన తర్వాత మనం వేడి చేసి పెట్టిన వాటర్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకు వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని దీన్ని చేతితో కలపొద్దు, ఎందుకంటే వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి. ఇలా చేతితో కాకుండా స్పూన్ సహాయంతో ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం చేయి పెట్టి ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మనం కలిపే పిండి ఇలా ముద్దగా వచ్చే వరకు దీన్ని అయితే కలిపేసుకోవాలి. ఇలా చూడండి, ఇది షేప్ అన్నమాట. మనకు నచ్చిన షేప్లో వీటిని మనం చేసుకోవచ్చు. చూడండి, ఇలా పిండి మొత్తం కలిపి పక్కన పెట్టి ఇప్పుడు మనం కుడుములని రెడీ చేసుకుందాం. మనకు నచ్చిన షేప్లో ఈ కుడుములను అయితే చేసుకోవచ్చు. ఇలా ముద్దల్లా చేసుకోవచ్చు, లేదంటే ఇలా అప్పల్లా కూడా చేసుకోవచ్చు. నాకైతే ఈ అప్పల్లా చేసిన కుడుములు అంటే చాలా ఇష్టం. చిన్నగా ఉన్నప్పుడు అయితే మా మమ్మీ ఈ కుడుముల్లో బెల్లం పెట్టి చేసేది. ఆ బెల్లం కుడుములు అంటే నాకు ఇంకా చాలా ఇష్టం. సో ఇప్పుడు మనం వీటిని ఆవిరి మీద ఉడికించుకోవాలి కాబట్టి చిన్నగా ఉన్నప్పుడు ఊర్లో అయితే కట్టెల పొయ్యి మీద ఒక గిన్నెలో గడ్డి పెట్టి ఉడికించే వాళ్ళం. ప్రజెంట్ ఇక్కడ గడ్డి కట్టెల పొయ్యి లాంటివి లేవు కాబట్టి నేనైతే ఇడ్లీ పాత్రలో వీటిని అయితే ఉడికిస్తున్నాను. ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ వేసి మనం ఇడ్లీ పాత్రలకి కొద్దిగా ఆయిల్ని పెట్టాను, ఎందుకంటే అతుకపోతాయని. సో ఆయిల్ పెట్టిన తర్వాత మనం ముందే చేసి పెట్టుకున్న ఈ కుడుములని ఇలా ఒక్కొక్క దాంట్లో పెట్టి మనం ఇడ్లీ పాత్ర గిన్నెలో దీన్ని పెట్టి మిగతా వాటిని కూడా దానికి ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పెట్టడం వల్ల ఇవైతే అతుక్కోవు. పెట్టిన తర్వాత మనం దాన్ని గ్యాస్ పైన పెట్టి ఒక పదిహేను నిమిషాల సేపు దీన్ని ఉడికించుకోవాలి. ఎంత బాగా ఉడికితే కుడుములు అనేది అంత టేస్ట్ వస్తాయి. చూడండి, ఆల్మోస్ట్ మన కుడుములు అయితే ఉడికాయి అన్నమాట. చూడండి, ఒక స్పూన్తో కానీ ఒక గరిటెతో కానీ వీటిని తీయాలి. మనం తీసేటప్పుడు ఇవి అతుక్కోకుండా వచ్చాయంటే మన కుడుములు అయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టు, లేదంటే పిండి పిండిగా ఉంటాయి. సో మనం ఈ కుడుములకు పక్కకు కాంబినేషన్గా ముద్దపప్పు లేదా సప్పిడి పప్పు, అలాగే కొద్దిగా మామిడికాయ పచ్చడి పెట్టుకొని తింటే కూడా ఈ కుడుముల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేయండి.